నిన్న శాసన మండలిలో నారా లోకేష్ గారు ఒక విషయం మీద ప్రస్తావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పబ్లిసిటీ పిచ్చి ఏ స్థాయిలో ఉందో చెప్పే ప్రయత్నం చేశారు. అందులో ముందు టెక్స్ట్ బుక్ల విషయానికి వస్తే మామూలుగా గతంలో ఎప్పుడైనా టెక్స్ట్ బుక్లు చూసుకుంటే ఫస్ట్ పాఠ్య సారాంశం గురించి ఉంటుంది. తర్వాత రెండవది అప్పట్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేలు అలాంటి వ్యక్తుల యొక్క ఆదర్శమైనటువంటి, లేకపోతే సర్వేపల్లి రాధాకృష్ణ గారికి ఆయనకు సంబంధించినటువంటి ఒక కొటేషన్ ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత టెక్స్ట్ బుక్ పాఠ్యాంశంలో ఒక పేజీలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి, సరే ఎట్నో కట్ట సావనీలే జగన్మోహన్ రాష్ట్ర ముఖ్యమంత్రి కదంటే, ఇంకొక పేజీలో లక్ష్మీ పార్వతి ఆమె ఒక సందేశం ఇచ్చిందంట. ఆ సందేశాన్ని టెక్స్ట్ బుక్లో పొందపరిచారంట. అది నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎవరయ్యా లక్ష్మీ పార్వతి, ఏమి సందేశం ఇచ్చిందయ్యా? వీరగంధం సుబ్బారావు గారికి భార్యగా ఉంటూ నందమూరి తారక రామారావు గారిని ఎట్లా లైన్లో పెట్టుకోవాలి, ఎట్లా ఆత్మకథలు రాస్తానని చెప్పి వాళ్ళ జీవితంలో భాగస్వాములు అవ్వాలి. తర్వాత చిన్నగా అంటే నాకు అర్థం కావట్లే, నందమూరి లక్ష్మీ పార్వతి చెప్పేటువంటి సూత్రాల్ని పాటించడానికి అంత గొప్ప పని మా లక్ష్మీ పార్వతి ఏం చేసింది అనేటువంటిది నాకు కాదు చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా బిత్తరపోయారు. సరే రాజశేఖర రెడ్డి దన్న వేస్తే ప్రజా బాంధవుడు, రైతు బాంధవుడు, సరే ఎట్టొకటి వేసాడులే, తండ్రికి తగ్గ తనయుడు అనుకోవటానికి ఎట్లాగో వేసాడులే అనుకోవచ్చు. అరే ఈ హార్మోని పెట్టే ఈ లక్ష్మీ పార్వతి గురించి ఆమె కొన్ని సూక్తులు చెప్తే ఆ సూక్తుల గురించి పాఠ్య పుస్తకాల్లో ప్రచురించారంటే జగన్మోహన్ రెడ్డి గారిని అర్థం చేసుకోవాలి. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని క్లియర్గా అసలు మనం అంటే లక్ష్మీ పార్వతి చెప్తే విద్యార్థులు నేర్చుకునేంత మహా సాధ్వి, లేకపోతే ఇంకా చెప్పాలి అని అంటే అసలు లక్ష్మీ పార్వతిని చూసి ఏం నేర్చుకోవాలి విద్యార్థులు నాకు అర్థం కాదు అయ్యా. నాకైతే అర్థం కాలేదయ్యా. ఈ వీడియో చూసేటువంటి శ్రోతలు దయచేసి మీరు చెప్పండి అయ్యా, లక్ష్మీ పార్వతిని చూసి ఏమి నేర్చుకోవాలి అంటే అంత గొప్ప హార్మోని పెట్టే ఇంకా లేదు అని చెప్పడానికోసం అని చెప్పేసి ఏదైతే మొత్తం మీద లక్ష్మీ పార్వతికి సంబంధించినటువంటి ఒక సూక్తులో లేదా ఒక పాఠ్యాంశంలో ఒక పేజీని కేటాయించాడంట. అది నిన్న శాసనమండలిలో చదివాడు. తాజాగా ఇంకొకటి ఏంటనంటే కోడిగుడ్లు మీద జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి బొమ్మ వేసుకున్నాడు. సో దాన్ని ప్రస్తావిస్తే వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ వైసీపీ కోసం పనిచేసినటువంటి జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి పాషా కౌంటర్ ఇచ్చాడు. నవ్వకండి ఎవరు కూడా, సీరియస్ మ్యాటర్ ఇది, దయచేసి ఎవరు నవ్వొద్దు. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత చూడండి, అది మీరు ఇంకా మీ ఒపీనియన్ కూడా చెప్పండి. కోడిగుడ్డు మీద జగన్మోహన్ రెడ్డి ఎందుకు బొమ్మేశాడో ఇప్పటిదాకా మీ అందరికీ తెలియదు, తెలియకపోవటం మీ తప్పు. అంతేకాకుండా మీరు అవివేకులు, అజ్ఞానులు. ఆయన ఎందుకు అక్కడ బొమ్మేశాడో మీకు తెలిస్తే నెక్స్ట్ టైం మీరు కానీ ఒకవేళ కోడి గుడ్డు కంటే అసలు కోడి గుడ్డు పెట్టే అక్కడే బొమ్మ వేసి ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది, ఎందుకంటే ప్రతి గుడ్డుకి ఆ బొమ్మ బయటకు వచ్చేదే కదా అనేది అంటే బ్రిలియంట్ థాట్ వస్తుంది. కావాలంటే చూడండి, ఆయన కోడి గుడ్డుకి ఎందుకు బొమ్మ వేశాడో మనోడు చెప్తున్నాడు చూడండి.
ఇది చూడండి, వైఎస్ఆర్ ఎస్పీ వైఎస్ఆర్ ఎస్పీ అనే గుడ్డు గుడ్డు కూడా గుడ్డు గుడ్డు పాపం మంత్రి నారా లోకేష్ గారికి తెలియని విషయం ఏంటంటే, ఈ కోడిగుడ్ల మీద స్టాంపింగ్ వేయడానికి రెండు కారణాలు ఉన్నాయి.
ఎస్పీ
మొదటి కారణం ఏంటంటే, కోడిగుడ్డు సైజు, క్వాలిటీ రెండు చెక్ చేసి రెండు బాగుంటేనే వీటి మీద స్టాంపింగ్ అనేది చేస్తారు. ఒకవేళ సైజ్ చిన్నగా ఉన్నా క్వాలిటీ బాగాలేకపోయినా ఆ కోడిగుడ్డుని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక రెండో కారణము, అతి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ కోడిగుడ్లని బయట ఎక్కడా అమ్మకూడదు అన్న ఒక సదుద్దేశంతో దీని మీద స్టాంపింగ్ అనేది చేస్తారు. పాపం ఇంత చిన్న విషయం అర్థం చేసుకోలేక పాపం నారా లోకేష్ గారు ఆ కోడిగుడ్ల ఫోటోలని అసెంబ్లీకి తీసుకొచ్చి అసెంబ్లీ సమయాన్ని కూడా వృధా చేశారు.
సో చూసారా, మహానుభావులయ్యా, గొప్ప గొప్ప వాళ్ళయ్యా. ఇన్ని ప్రభుత్వాలలో రాజశేఖర రెడ్డి గారికి బుర్ర లేదు, లేకపోతే చంద్రబాబు నాయుడికి బుర్ర లేదు, కిరణ్ కుమార్ రెడ్డికి బుర్ర లేదు, తర్వాత ముఖ్యమంత్రులైనటువంటి రోసయ్య, అంతకుముందు ముఖ్యమంత్రి అయిన రోసయ్య గారికి బుర్ర లేదు, తర్వాత చంద్రబాబు నాయుడికి బుర్ర లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే బుర్ర ఉంది కాబట్టి కోడిగుడ్లు నాణ్యతని వాటి సైజుల్ని చెక్ చేస్తారంట. బాగానే ఉంది. నువ్వే కదా గత 5 ఏళ్ల నుంచి కూడా కోడిగుడ్డు కాంట్రాక్ట్ ఒకటికే ఇస్తాడు, వాడికి ఆ కోడిగుడ్లు కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి వ్యక్తి అవి కరెక్ట్గా సప్లై చేస్తున్నాడా లేదా చెక్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారుల పైన ఉంటుంది. ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని మీద రియాక్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఆ సంబంధిత అధికారులకు ఉంటుంది. సరే, దానికి ఓకే. ఇది నిరంతర ప్రక్రియ. ఎక్కడి నుంచి బాలింతలకు పౌష్టికాహారం ఇవ్వాలని ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారనుకుంటా, అక్కడి నుంచి మొదలైన సార్ ప్రతిసారి నిరంతరం జరుగుతున్న ప్రక్రియ. ఇక్కడ కోడిగుడ్లు చెక్ చేస్తా, సరే ఆఫ్ the record పక్కన పెట్టేస్తే ఆన్ the record proceedings ఎవరైనా కూడా అదే విధంగా ఉంటుంది. కోడిగుడ్లు చెక్ చేస్తారు, నాణ్యతా ప్రమాణం చెక్ చేస్తారు, కరెక్ట్గా ఉందా లేదా, ఓకే కాంట్రాక్టర్ సప్లై సరిగ్గా చేస్తున్నాడా లేదా, ఎక్కడెక్కడికి కాంట్రాక్టర్ సరిగ్గా చేస్తున్నాడా లేదా, చేయకపోతే అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. సో కోడిగుడ్డుకి గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా బాలింతలకి అలాగే పిల్లలకి గుడ్డు ఇచ్చేవాడు. సో ఇది ఒక జగన్మోహన్ రెడ్డి ఏం ప్రవేశపెట్టలే, అంతకుముందు ఎవ్రీ టైం అనే ఉన్నటువంటి దాన్నే, కాకపోతే జగనన్న గోరుముద్ద, జగనన్న పౌష్టికాహారం అని చెప్పి పేర్లు మార్చాడు. ఓకే, ఇప్పుడు ఏమంటున్నాడు, కోడిగుడ్డు మీద వైఎస్ఆర్ ఎస్పీ అంటే రాజశేఖర్ రెడ్డి స్పెషల్ గుడ్డు కోడి, అది ఎందుకు వేసాడయ్యా పింక్ మీద లేబుల్ అంటే, వాటినంట పక్కన ఎక్కడన్నా మార్కెట్లో విక్రయించకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఆ లేబుల్ వేశాడు.
అంటే కోడి గుడ్డు లోపల కూడా ఉంటుందన్నా. దానికంటే ముఖ్యమైన పని కోడి గుడ్డు పెట్టే చోట రాసేస్తే శుభ్రంగా ప్రతి గుడ్డుకు అదే ముద్ర కొట్టుకుంటూ బయటకు వచ్చేదే కదా. అరే పిచ్చి మాటలు చెప్తావు, లంగా మాటలు చెప్తారా? అరే బాడకం, ఇంతకుముందు గత ప్రభుత్వాలు కూడా కోడిగుడ్లు సప్లై చేశాయి. కోడిగుడ్లకి సరే, ఒకవేళ నువ్వు నీ అన్న ప్రకారమే కోడిగుడ్లు బయట అమ్ముకోకుండా ఉండాలనుకో, ప్రతి మహిళకి బాలింత మహిళలు ఎంతమంది ఉన్నారు అంగన్వాడీ వాళ్ళ పరిధిలో, ఆ సెంటర్లో ఎన్ని గుడ్లు ఇస్తున్నారు, గుడ్లు సక్రమంగా అందాయా లేవా, వాళ్ళ దగ్గర రిజిస్టర్ సైన్ చేసుకుంటారు, గత 5 ఏళ్ళు కోడిగుడ్లు ఎట్టున్నాయో తెలిసినా మా చాలామంది మహిళలు వాటితో నాణ్యతా ప్రమాణాలు లేవని చిన్నపిల్లలకు దిష్టి తీసి రోడ్డు మీద పడేసేవాళ్ళు. దిష్టి తీసుకోవడానికి పనికొచ్చాయి ఆ కోడిగుడ్లు. ఎందుకంటే పసిపిల్లలకి, గర్భిణీ స్త్రీలకి దిష్టి తగలకుండా ఉండాలని కోడిగుడ్డుతోటి దిష్టి తీసి రోడ్డు మీద పగల కొట్టేవాడు. ఎందుకంటే తినటానికి పనికొచ్చాయి కాదు, మురిగిపోయిన కోడిగుడ్లు కూడా అందించాడు. వీడు నాణ్యతా ప్రమాణాల గురించి మాట్లాడుతున్నారు, రే పబ్లిసిటీ గురించి మాట్లాడరా పనికి మానోడా. ఆ గుడ్డు మీద వైఎస్ఆర్ ఎస్పీ అని ఎందుకు రాశాడు? లేకపోతే ఇంకో పని చేయండి, ప్రభుత్వం లేబుల్ వేయండి, మీరు ఏ తెలుసుకుంటే ఎవరు తప్పు పట్టట్లేదు. లేకపోతే లేకపోతే దానికి పెట్టినటువంటి జగనన్న పౌష్టికాహారం కదా, పోస్ట్ ఏదో ఒకటి సింబల్ వేయండి. వైఎస్ఆర్ ఎస్పీ అంటే ఏంటి? ఇప్పుడు వైఎస్ఆర్ ఎస్పీ అంటే మార్కెట్లో ఎవడో గుడ్లు కొండా, ఆ మార్కెట్లో ఆ గుడ్లు ఎవడు తీసుకోడా, ఉడకబెట్టుకున్న ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకే చేరతాయి. గ్యారంటీ ఏముంది అంటే ఆ లేబుల్ తొలగించేసుకొని వాడుకోలేరా? అరే గుడ్డు మీద జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ కోసం గుడ్డు పంపిస్తాడు. గుడ్డు ఉడకబెట్టినప్పుడు అది పోయిద్దిగా, పెంకు తీసినప్పుడు వెళ్ళిపోయిద్దిగా, లోపల గుడ్డు మీద కల్లా రాదుగా వైఎస్ఆర్ ఎస్పీ అని. అరే పిచ్చి మాటలు మాట్లాడతావు, పిచ్చి మాటలు మాట్లాడతావు. మీకు పబ్లిసిటీ పిచ్చి పీక్ స్టేజ్కి పోయి జగన్మోహన్ రెడ్డికి మైండ్ సెట్ అర్థం కాక చివరికి మగోళ్ళు క్రికెట్ ఆడుకోవడానికి పెట్టుకునే గాడ్ మీద కూడా ఆయన బొమ్మేసుకున్నాడు రా పిచ్చినాయాల. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీద ఆయన ఏం వేశాడు? సరే నువ్వు అన్నట్లే ఓకే, ఇప్పుడు అది అనుకున్నావు అనుకో, దాని మీద రాజముద్ర అయ్యి, కోడిగుడ్డు మీద, కోడిగుడ్డు పెంకు మీద రాజముద్ర అయ్యి, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఎస్పీ ఏంది, జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంది, బెల్టుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంది, బ్యాగుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంది, అలాగే ప్రభుత్వ ధృవీకరణల పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంది, ఆఖరికి పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంది, చాలా వేసే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టాలనుకోవటం ఏంది? పిచ్చి పరాకాష్ఠకు చేరింది, రంగులు పిచ్చి బొమ్మలు పిచ్చి పరాకాష్ఠకు చేరింది. కాకపోతే ఇంకేమైనా ఉందంటారా? ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు లోకేష్ని మళ్ళీ అసెంబ్లీ టైంలో సమయం వృధా చేస్తున్నాడని చెప్తున్నాడు. అదే లోకేష్ కాదు వృధా చేస్తుంది, మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంగిలి మెతుకులు తిని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి చిల్లర మెతుకులకు ఆశపడి మీకు సిగ్గుసరం లేకుండా అంత పబ్లిక్గా అతను బొమ్మలు రంగు గుడ్ల మీద బొమ్మలు వేసుకొని ఆఖరికి గర్భిణీ స్త్రీలకి ఇచ్చే పాల ప్యాకెట్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేశాడు. అలాగే వాళ్ళకి ఇచ్చేటువంటి బాలింతలకు ఇచ్చేటువంటి పిండి మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేశాడు. ఇంకా డైపర్ల మీద, ఆ తర్వాత ఇంకా చెప్పుకుంటా పోతే ఎంత పరాకాష్ఠకు చేరిందంటే అసలు ఆయన కనీసం చిన్న బొట్టు బిళ్ళ ప్యాకెట్ ఇచ్చినా కూడా దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేశాడు.
అది దీని గురించి మాట్లాడితే కోడిగుడ్డు ఉడకబెట్టుకున్నాక పెంకు తీసి పక్కన పడేస్తారు. దానికి అసలు జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయటం ఎందుకు? ఏ బాలింత మహిళకి ఎన్ని కోడిగుడ్లు ఇవ్వాలి, ఏ కాలేజీకి ఏ స్కూల్కి ఎన్ని గుడ్లు ఇవ్వాలి, ఆ గుడ్లు సక్రమంగా పంపిణీ అయినాయా లేవా ప్రభుత్వం పర్యవేక్షిస్తుంది, ప్రభుత్వ అధికారులు పర్యవేక్షిస్తారు. అంటే ఇప్పుడు ఈ గుడ్డుతో ఉన్న కోడిగుడ్లు బయట అమ్మలేదని గ్యారంటీ ఉందా? ఉడకబెట్టిన తర్వాత గుడ్డు పెంకు తీసేసిన లోపల కూడా అదేమన్నా పబ్లిసిటీ అయిద్దా? అరే మీరు పిచ్చి మాటలు. జగన్మోహన్ రెడ్డి గారిని పరిచయం చేసే వాళ్ళంతా ఇలాంటి బెప్పంగాళ్ళు అన్నారు కాబట్టి మీకు డబ్బులు ఇస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కూడా చాలు, బెటర్, బాగుంది. ఆయన తప్పులు చేస్తూ ఉండాలి, దానికి తగ్గ ఫలితం పైకం మీరు పొందుతూ ఉండాలి, ప్రజల్ని పిచ్చోళ్ళు చేయటం మీ బాధ్యతగా పెట్టుకున్నారు. అదే జగన్మోహన్ రెడ్డికి అసలు నాకు పిచ్చే లేదంటున్నాడు. రంగుల పిచ్చి, బొమ్మల పిచ్చి, ఇంకా ఆయనకి జీవితాంతం ఆయన పేరు గుర్తుండిపోవాలంట. ప్రతి సచివాలయంలోనూ ప్రతి ఆర్బీకే సెంటర్లోనూ ఆయన పేరు ఉండిపోవాలని శాశ్వతమైనటువంటి శిలాఫలకాలు వేసుకోవాల్సింది. ఆ రోజుల్లో కుదరలేదు కానీ లేకపోతే మొత్తం కూడా జగనన్న ఆకారంలో హౌసులు కట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఒరే మీరు మీ మీడియా కవరింగ్లు ఆపేరా బాబు. జగన్మోహన్ రెడ్డికి అవకాశం దొరకలేదు కానీ నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ముఖ్యమంత్రి అయి ఉంటే ఖచ్చితంగా ఆఖరికి చెప్తున్నా కదా, ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఒకటే డ్రెస్ కుట్టించేవాడు. పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మేసిన చొక్కా, కింద విజయసాయిరెడ్డి లేకపోతే విజయసాయిరెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి ప్యాంట్లు వేసి రాష్ట్రంలో ఉండాలంటే ఇయే ధరించుకోవాలి, ఈ దుస్తులే ధరించుకోవాలి, ఇదే కోడు అని చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంత పిచ్చి పరాకాష్ఠకు చేరింది జగన్మోహన్ రెడ్డికి. నారా లోకేష్ కాదు పబ్లిక్ టైంని లేకపోతే ప్రజా శాసన మండలి సమయాన్ని వృధా చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గతంలో భజన చేయించుకున్నాడు వాళ్ళ చేత. ఇవాళ వాస్తవాలు చెప్తున్నసరికి మీకు పిచ్చి పీక్ స్టేజ్కి పోయి ఏమని చేయాలో అర్థం కాక వాళ్ళు ఇచ్చే చిల్లర డబ్బులకు నువ్వు బయటకు వచ్చి మొరుగుతున్నావురా పనికి మాలినోడా.